హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది బయోప్సీ ఎలాంటి పరిస్థితుల్లో చేయించుకోవాలి అనే విషయంపై. చాలా సార్లు రోగులు అడుగుతుంటారు బయోప్సీ ఎప్పుడు చేయించుకోవాలి అని. మరి ఇప్పుడు తెలుసుకుందాం. అందువల్ల ఈ రోజు వీడియోలో మనం చర్చించబోయేది ఒక కిడ్నీ ఫెయిల్యూర్ రోగి బయోప్సీ ఎప్పుడు చేయించుకోవచ్చు మరియు ఎలాంటి పరిస్థితుల్లో చేయించుకోవాలి అనే విషయంపై. మరి వీడియోను ప్రారంభిద్దాం. కిడ్నీ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం. మన శరీరంలో ఉన్న అన్ని విష పదార్థాలు, టాక్సిక్ పదార్థాలు అంటే క్రియాటినిన్, యూరియా వంటి వాటిని కిడ్నీ ఫిల్టర్ చేసి బయటకు పంపుతుంది. అదే సమయంలో మన రక్తపోటును సమతుల్యం చేస్తుంది, నియంత్రిస్తుంది. మన శరీరంలో ద్రవాలను సమతుల్యం చేస్తుంది, ఎలక్ట్రోలైట్స్ ను కూడా సమతుల్యం చేస్తుంది. కిడ్నీ తగిన విధంగా పనిచేయలేకపోతే ఈ వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేసి బయటకు పంపలేకపోతుంది. ఇప్పుడు కిడ్నీ దెబ్బతింటోంది. కిడ్నీ తన పనిచేసే సామర్థ్యాన్ని కోల్పోతుంటే దానికి ప్రధాన కారణం అధిక రక్తపోటు మరియు అధిక షుగర్ స్థాయి. అంటే ఎనభై శాతం కేసుల్లో కిడ్నీలు దెబ్బతినడానికి కారణం షుగర్ మరియు బీపీ అని కనిపించింది. ముందుగా మనం అధిక రక్తపోటు గురించి మాట్లాడుకుందాం. ఎవరి కిడ్నీ అధిక రక్తపోటు వల్ల దెబ్బతిందో వారికి చాలా కాలంగా బీపీ సమస్య ఉందని తెలుసు మరియు క్రమంగా కిడ్నీ పనితీరు దెబ్బతింటూ వచ్చింది. మీరు అల్ట్రాసౌండ్ చేయించుకున్నప్పుడు ఎక్కువ కాలంగా బీపీ సమస్య ఉన్న రోగుల అల్ట్రాసౌండ్ రిపోర్టులో వారి కిడ్నీలు క్రమంగా చిన్నవిగా మారిపోతుంటాయి. అంటే అవి తమ అసలు పరిమాణం కంటే చిన్నవిగా మారిపోతుంటాయి. అలాంటి పరిస్థితిలో మీకు మీ ప్రధాన కారణం ఏమిటో తెలుసు కదా? అధిక రక్తపోటు. అధిక రక్తపోటు వల్ల మీ కిడ్నీ చిన్నదిగా మారింది. అలాంటి పరిస్థితిలో బయోప్సీ అవసరం ఉండదు, ఎందుకంటే కారణం స్పష్టంగా తెలుసు. అవును, బీపీ వల్లే మీ కిడ్నీ దెబ్బతింది. అదేవిధంగా మనం షుగర్ గురించి మాట్లాడితే షుగర్ వల్ల కూడా మీ కిడ్నీ డ్యామేజ్ అయ్యింది. ఎందుకంటే ఏవైనా రోగికి షుగర్ ఉంటే రక్తంలో షుగర్ కంటెంట్ రోజువారీగా కలిసిపోతుంటుంది. అలాంటి గాఢమైన రక్తం మన కిడ్నీ దగ్గరికి ఫిల్టర్ అవ్వడానికి వెళ్ళినప్పుడు అది సరిగ్గా ఫిల్టర్ చేయలేకపోతుంది. దానివల్ల మన కిడ్నీ పనితీరు తగ్గిపోతుంది. మన క్రియాటినిన్ మరియు యూరియా ఉత్పత్తి ప్రారంభమవుతుంది. ఇక్కడ కూడా ప్రశ్న వస్తుంది, షుగర్ ఉన్నప్పుడు కూడా మనం బయోప్సీ చేయించుకోవాలా? అందుకు అవసరం లేదు. మీరు డయాబెటిక్ పేషెంట్ అయితే తప్పనిసరిగా బయోప్సీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీకు కారణం తెలుసు. అవును, షుగర్ వల్లే మీ కిడ్నీ డ్యామేజ్ అయింది. షుగర్ ఒక్కటే కారణం, దానివల్లే కిడ్నీ పనితీరు డిస్టర్బ్ అయింది మరియు మీ లెవెల్స్ పెరుగుతున్నట్లు మీరు గమనిస్తున్నారు. ఎవరైనా పేషెంట్ కి షుగర్ సమస్య ఉంటే వారు అల్ట్రాసౌండ్ చేయించుకున్నప్పుడు వారి కిడ్నీ సైజ్ చిన్నదా ఉన్నదు. కేవలం కిడ్నీ పనితీరు డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే డయాబెటిస్ వల్ల, షుగర్ పెరగడం వల్ల కిడ్నీ తన ఫిల్టర్ చేసే సామర్థ్యాన్ని కోల్పోతుంది.
అలాంటి పరిస్థితిలో కూడా మీకు బయోప్సీ చేయించాల్సిన అవసరం అంతగా ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, అసలు బయోప్సీ ఎప్పుడు చేయించాల్సిన అవసరం ఉంటుంది? మీకు బీపీ సమస్య లేకపోతే బయోప్సీ చేయించాల్సిన అవసరం ఉంటుంది. మీకు షుగర్ సమస్య కూడా లేకపోతే, మీకు ఎలాంటి సమస్యలు లేవు, అయినా కూడా మీ కిడ్నీ పనితీరు బాగా లేదు, మీ కిడ్నీ సరిగ్గా పనిచేయడం లేదు, అందువల్ల మీ క్రియాటినిన్ పెరుగుతోంది, యూరియా కూడా పెరుగుతోంది. ఇవి రెండు పరిస్థితుల్లో జరుగుతాయి. అంటే ఆటో ఇమ్యూన్ డిసార్డర్ లేదా ఏదైనా జన్యు కారణం ఉండొచ్చు. ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అంటే ఏ నెఫ్రోపతి లేదా నెఫ్రోటిక్ సిండ్రోమ్. ఏ నెఫ్రోపతిలో ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అవుతుంది. అంటే మీ స్వంత యాంటీబాడీలు మీకే ఏమి చేస్తున్నాయో తెలుసా? మీ కిడ్నీ సెల్స్ ను ఏమి చేస్తున్నాయో తెలుసా? వాటిని నాశనం చేస్తున్నాయి. అవి నెఫ్రాన్లపై ఒత్తిడి పెడుతున్నాయి. అందువల్ల మీ కిడ్నీ సరిగ్గా పనిచేయడం లేదు, సరిగ్గా పనిచేయడం సాధ్యపడడం లేదు. అలాంటి పరిస్థితిలో అసలు కారణం ఏమిటో తెలుసుకోవాలి. నిజంగా రోగికి ఆటో ఇమ్యూన్ డిసార్డర్ ఉందా లేదా ఇంకేదైనా కారణం ఉందా, దానివల్లే రోగి కిడ్నీ డ్యామేజ్ అయిందా అన్నది తెలుసుకోవాలి. అలాంటి పరిస్థితిలో మనం బయోప్సీ చేయించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను చెప్పాలంటే ఒక పది సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు అనుకోండి. అతనికి బీపీ సమస్య లేదు, అతనికి షుగర్ సమస్య లేదు, అతనికి ఎలాంటి ఇబ్బంది లేదు. మొత్తానికి అతని అన్ని విషయాలు బాగున్నా కూడా అతని కిడ్నీ సరిగ్గా పనిచేయడం లేదు, అతని క్రియాటినిన్ పెరుగుతోంది, అతని యూరియా పెరుగుతోంది. అలాంటి పరిస్థితిలో అసలు కారణం ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి మేము డాక్టర్లు డయాగ్నోస్ చేస్తాము. ఎందుకంటే మనకు కారణం తెలిసినప్పుడు మనకు కారణం తెలిసినప్పుడు సరైన మెరుగైన చికిత్స ఇవ్వడం చాలా సులభమవుతుంది. అలాంటి పరిస్థితిలో మీకు బీపీ లేదు, మీకు షుగర్ లేదు, మీకు ఎలాంటి వ్యాధి లేదు, ఎలాంటి సమస్య లేదు అని నిర్ధారించడానికి మేము పేషెంట్కు బయోప్సీ చేయిస్తాము. అయినా కూడా మీ కిడ్నీ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతోంది. అలాంటి కేసుల్లో మేము బయోప్సీ చేయిస్తాము మరియు బయోప్సీ చేయించడాన్ని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు బయోప్సీ చేయించుకున్న తర్వాత స్పష్టంగా కారణం ఏమిటి కారణం ఏమిటి ఎందుకు మీ కిడ్నీ డ్యామేజ్ అవుతోంది, ఎందుకు మీ కిడ్నీ ఫంక్షన్ చేయడం లేదు, ఎందుకు మీ క్రియాటినిన్ మరియు రక్త యూరియా పెరుగుతున్నాయి అన్నది స్పష్టంగా తెలుస్తుంది. అందువల్ల నేను ఆశిస్తున్నాను మీకు ఏ పరిస్థితుల్లో బయోప్సీ అవసరం అవుతుంది అన్నది అర్థమై ఉండాలి. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.